మానవునికి ఉన్న సుగుణాలలో ఒకటి దానం చేయడం. దానం చేసే వ్యక్తి, దానాన్ని స్వీకరించే వ్యక్తి దానం స్వీకరించటానికి తగిన పాత్రుడా కాదా అని ఆలోచించి లేదా రుజువు చేసుకొని అతను దాన స్వీకరణకు అర్హుడు అయితేనే అతనికి దానం చేయాలి. దానం స్వీకరించే వ్యక్తి దాన స్వీకరణకు తగిన అర్హత లేకపోతే అతనికి దానం ఇస్తే అటువంటి దానాన్ని అపాత్ర దానం అంటారు. దానం చేయటం వల్ల దానం పొందిన వ్యక్తితో పాటు దానం చేసిన వ్యక్తి కూడా ఆనందపడాలి. దానం పొందిన వ్యక్తి పొందిన దానంతో అభివృద్ధి చెందాలి, సమాజానికి ఉపయోగపడాలి. కొందరు తాము పొందిన దానంతో సోమరులుగా మారిపోతారు, సమాజ అభివృద్ధికి ఆటంకంగా మారుతారు. దీనితో పాటు చెడు వ్యసనాలకి బానిసలవుతారు. మోసపూరిత మాటలతోటి దాతలను మరింతగా పీడిస్తారు. ఇలాంటి దానాలు చేయకూడదు. శ్రీకృష్ణుడు కుచేలుడు బాల్యంలో సహ విద్యార్థులు. వీరిద్దరూ పెద్దవారు అయ్యాక శ్రీకృష్ణుడు సకల సౌకర్యాలతోటి తులతూగుతుండగా కుచేలుడు దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉంటాడు. ఒకరోజు కుచేలుడు శ్రీకృష్ణుని దర్శనానికి వెళ్ళి అటుకులను చిన్ననాటి మిత్రుడు శ్రీకృష్ణుడికి ఇస్తాడు. మొదటి పిడికిలి అటుకులు తిన్న శ్రీకృష్ణుడు దానంగా కుచేలుని దారిద్ర్యాన్ని పోగొడతాడు. రెండవ పిడికిలి అటుకులు తిన్నప్పుడు కుచేలునికి సకల సౌకర్యాలు కల్పిస్తాడు. మూడవ పిడికిలి అటుకులు తినబోతున్న శ్రీకృష్ణుణ్ణి రుక్మిణీదేవి ఆపుతుంది. దీనికి కారణం అపాత్ర దానం చేయబోతున్నావు అని. అంటే అన్ని సౌకర్యాలు ఏర్పడిన కుచేలునికి దానం అవసరం లేదు అని అర్థం. ఒక వ్యక్తికి అవసరం ఉన్నంత వరకు మాత్రమే దానం చేయాలి. అవసరం తీరిపోయాక దానం ఇస్తే దానం ఇచ్చిన వారు పుచ్చుకున్న వారింటికి పనివారుగా వెళ్ళవలసి వస్తుంది అని అర్థం. అందుకనే అపాత్ర దానం చేయకూడదు.